Hello everyone, this is Doctor Sushma Sarila, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం అకాంథోసిస్ నైగ్రికన్స్ యొక్క కాజెస్ ఏంటంటో తెలుసుకుందాం. అలాగే ఎలాంటి డిసీజెస్ లో ఫస్ట్ అపియర్ అయ్యే సైన్ అనేది కూడా మనం ఒకసారి ఈరోజు తెలుసుకుందాం. First and foremost obesity and insulin resistance, ఇది మేజర్ అండి. ఎందుకంటే అమ్మాయిలు అబ్బాయిలు అని లేకుండా ఈ మధ్య కాలంలో చాలా మందికి మెడ దగ్గర నల్లగా అయిపోవడం, మెడ చుట్టూ నల్లగా అయిపోవడం, అండ్ ఎస్పెషల్లీ ఈ బ్యాక్ పార్ట్ లోపల హంప్ బ్యాక్ లాగా, అంటే ఇక్కడ కొవ్వు ఎక్కువ అయిపోయి, అంటే ఫ్యాట్ ఎక్కువ అయిపోయి ఇట్లా వచ్చేస్తుంది మెడ, ఇక్కడ ఎక్కువ కనిపిస్తా ఉంటది, అది మడతల లోపల నల్లగా అయిపోతూ ఉంటది. ఎస్పెషల్లీ అబ్బాయిలు ఒకవేళ లావ్ అయిపోయినా, అమ్మాయిలు లావైనా ఇలాంటి కండిషన్స్ లో, దాంతో పాటు ఎప్పుడు సాఫ్ట్వేర్ జాబ్స్ కానీ డెస్క్ జాబ్స్ కానీ ఎక్కువ స్ట్రెస్ఫుల్ గా you know stressful jobs చేసే వాళ్ళందరిలోనూ స్లీప్ సరిగ్గా లేకపోయినా, ఫుడ్ సరిగ్గా లేకపోయినా కూడా insulin resistance డెవలప్ అయినప్పుడు మనకి ఇలాంటి కండిషన్ కనిపిస్తుంది. వన్స్ మీరు మెడ చుట్టూ నల్లగా అవుతుందంటే ఖచ్చితంగా హెచ్బిఏవన్సీ చేపించుకోవాలండి. దాంతో పాటు ఇన్సులిన్ రెసిస్టెంట్ టెస్టులు చేయించుకోవాలి. ఎందుకంటే insulin resistance వల్ల మనకి లాంగ్ టర్మ్ లో టైప్ టూ డయాబెటీస్ అనేది వచ్చేస్తుంది. చాలా మంది ట్వంటీ థర్టీ ఇయర్స్ లోపలే మనకి ప్రీ డయాబెటిక్ స్టేజ్ లోకి వెళ్ళిపోతున్నారు. చాలా మంది thirty years thirty five years దాటంగానే diabetic stage లోకి వెళ్ళిపోతున్నారు. కాబట్టి మీ స్లీప్ సైకిల్ కానీ, ఫుడ్ కానీ, లైఫ్ స్టైల్ కానీ ఖచ్చితంగా మార్చుకోవాల్సి వస్తుంది. ఇది మేజర్ సైన్ అండి. ఒక్కసారి అకాంథోసిస్ నైగ్రికన్స్ స్టార్ట్ అయింది అని అంటే అక్కడి నుంచి కొంతమందికి వన్ టూ ఇయర్స్ లోనే వచ్చేయచ్చు, కొంతమందికి ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ పట్టొచ్చు డయాబెటీస్ డెవలప్ అవ్వడానికి. సో ఇలాంటి కండిషన్ కనుక మీరు ఉంటే మీరు అస్సలు హెసిటేట్ చేయకండి, వెంటనే లైఫ్ స్టైల్ చేంజెస్ చేయండి. దాంతో పాటు మనకి PCOS లో కూడా ఇది స్టార్టింగ్ సైన్ అండి. insulin resistance PCOS లో కనిపిస్తుంది. ఇర్రెగ్యులర్ మెన్సెస్ తో పాటు మెడ నల్లగా అయిపోతూ ఉంటుంది అంటే insulin resistance ఉన్నట్టు. దాంతో పాటు స్ట్రెస్ ఎక్కువగా తీసుకునే వాళ్ళలో కూడా డెవలప్ అవుతుంది, ఇదే కుషింగ్ సిండ్రోమ్, కార్టిజాల్ ఎక్కువైపోతుంది. దాంతో పాటు హైపోథైరాయిడిజం, బేసిక్ గా హైపర్లో ఏమవుతారంటే సన్నమైపోతారండి. హైపోలో లావ్ అయిపోయి ఒబేస్ అయిపోయి ఆయాసం వచ్చేసి స్కిన్ నల్లబడడం, స్కిన్ డార్క్ అవ్వడం, స్కిన్ థిక్ అవ్వడం. చాలా మంది స్కిన్ అనేది థిన్గా సెన్సిటివ్ గా, అంటే తెలుగులో ఎలా అంటే లేతగా ఉంది అని చెప్తారు కదా. కొన్ని రోజులు మనం ఈ insulin resistance లోనే ఉన్నాము అంటే స్కిన్ థిక్ అయిపోవడం స్టార్ట్ అవుతుంది. ఇలా స్కిన్ థిక్నింగ్ వాళ్ళలో హైపోథైరాయిడిజం లో కూడా మనకు కనిపిస్తుందండి. సర్టన్ మెడికేషన్స్ లో కూడా మనకి అకాంథోసిస్ నైగ్రికన్స్ కనిపిస్తుంది. మీరు ఎప్పుడైనా ఏదైనా మెడికేషన్ వాడి అక్కడి నుంచి మెడ నల్లగవడం కానీ ఇంటిమేట్ ఏరియాస్ నల్లగవడం అబ్జర్వ్ చేస్తే వెంటనే డాక్టర్ కి ఇన్ఫార్మ్ చేయండి. రేర్ కేసెస్ లో క్యాన్సర్ లో కూడా కొంతమంది insulin resistance దీర్ఘకాలంగా ఉండి స్ట్రెస్ దీర్ఘకాలంగా ఉందంటే చాలా మటుకు మనకి క్యాన్సర్ సంబంధించిన సమస్యలు వచ్చే ఛాన్స్ ఉంటది. కాబట్టి మీరు స్ట్రెస్ ని ఇంకా మీ లైఫ్ స్టైల్ ని ఖచ్చితంగా అడ్జస్ట్ చేసుకోండి. ఫెమిలియల్ అకాంథోసిస్ నైగ్రికన్స్ అంటే ఫ్యామిలీలో అకాంథోసిస్ నైగ్రికన్స్ టెండెన్సీ ఉంది, insulin resistance టెండెన్సీ ఉంది, డయాబెటీస్ టెండెన్సీ ఉంది, ఖచ్చితంగా మీరు వర్కౌట్ చేసి మంచి మీల్ ప్లాన్ తీసుకోవాల్సి ఉంటుంది. Auto immune diseases especially Cushing syndrome లో ఉన్న వాళ్ళు స్ట్రెస్ ఎక్కువ పడే వాళ్ళలో ఆటో ఇమ్యూన్ డిసీజెస్ డెవలప్ అవుతాయి. అలాంటి వాళ్ళలో కూడా కుషింగ్ సిండ్రోమ్ డెవలప్ అవుతుంది. అండ్ అదర్ జెనెటిక్ కొన్ని కొన్ని వాటిలో జెనెటిక్ గా మ్యూటేషన్ జరిగి కూడా అకాంథోసిస్ నైగ్రికన్స్ డెవలప్ అవ్వచ్చు.
ఏది డెవలప్ అయినా ఇది మాత్రం primary sign for all of these chronic diseases అండి. సో మీరు గనక మెడ నల్లగవ్వడం, ఇంటిమేట్ ఏరియాస్ నల్లగవ్వడం, యాక్సిలా నల్లగవ్వడం, మోచేతులు నల్లగవ్వడం, మోకాళ్ళు నల్లగవ్వడం, కొంతమందిలో ఆయాస పడడం, ఇట్లాంటి కండిషన్స్ ఏమన్నా ఉన్నాయి అని అంటే మాత్రం ఖచ్చితంగా as soon as possible blood టెస్ట్లు చేయించుకొని డాక్టర్ కన్సల్టేషన్ తీయించుకోండి. మీరు కనుక PCOS కానీ, పీసీఓడి కానీ, ఎకాంతోసిస్ నైగ్రికన్స్ కానీ, హిర్సుటిజం కానీ, హెయిర్ ఫాల్ కానీ, లేదంటే ఎలాంటి female reproductive organ diseases suffer అవుతున్నా కూడా Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి online consultation and in person consultation options అనేవి ఉన్నాయి. మీరు కనుక ఫిడికస్ బ్రాంచ్ కి దగ్గరలో ఉంటే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా దూరంగా ఉన్నారంటే ఆన్లైన్ లో ఆడియో కన్సల్టేషన్ ద్వారా కానీ, వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయ్యి ఇన్వెస్టిగేషన్స్ చూసుకొని కేసు అంతా తీసుకున్న తర్వాత మెడిసిన్స్ అనేవి ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు కనుక ఇండియాలో ఏ స్టేట్ లో ఉన్నా three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days, అలాగే అక్రాస్ the globe మీరు ఎక్కడున్నా సరే డెలివరీ చేయడం జరుగుతుందండి. It can take four to eight business days. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ చేసి కానీ, WhatsApp చేసి కానీ, మెసేజ్ చేసి కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot com ని ఒక్కసారి చెక్ చేయండి. ఇప్పటి వరకు మనం లైఫ్ స్టైల్ డిజార్డర్స్ are ఈ ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్ కి హోమియోపతి ఎందుకు బెస్ట్ చాయిస్ అనేది మాట్లాడుకున్నాం కదండి. సో ఫిడికస్ హోమియోపతినే ఇంకా ఎందుకు బెటర్ చాయిస్ ఇన్ హోమియోపతి అనేది కూడా మాట్లాడుకుందాం. Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తామండి. ఒకటి, already female reproductive organ diseases కానీ, లేదు అని అంటే హెయిర్ ఫాల్, స్కిన్ డిసీజెస్ కానీ మనకి చాలా మంచి రెప్యుటేషన్ ఉంది అండ్ హై సక్సెస్ రేట్ అనేది మనకు ఉంది. దాంతో పాటు ట్రీట్మెంట్ అనేది ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది. అంటే మీకు ఎలాంటి గ్రే ఏరియా లేకుండా పేషెంట్ కి డాక్టర్ కి మధ్య మీ ప్రోగ్నోసిస్ ఏంటి, మీ మీ డిసీజ్ ఏంటి అనేది మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. దాంతో పాటు personal care here at Fidicus top notch ఉంటుందండి. ఎందుకు అని అంటే మీకు ఎలాంటి క్వీరీస్ ఉన్నా, డౌట్స్ ఉన్నా దాన్ని క్లియర్ అవుట్ చేయడం జరుగుతుంది. So if you want to choose health, if you want to choose cure, choose Fidicus Homeopathy.
Fidicus Homeopathy.